మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో జాతీయ ఓటర్ హక్కు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ హక్కు దినోత్సవాన్ని పురస్కరించుకుని అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మండల కేంద్రంలోని వివిధ వార్డుల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ, ఓటు హక్కు విలువను తెలియజేస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఓటరు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఓటు హక్కుపై అధికారులు అవగాహన కల్పించారు.
వ్యక్తి వాళ్ళకు ఓటుగా నమోదు చేసుకొని, ఏదైతే మనకు వచ్చేటువంటి నెక్స్ట్ వచ్చేటువంటి ఎంపీ ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, దానిలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఓటర్గా నమోదు చేసుకొని, ఎటువంటి ప్రలోభాలకు లేకుండా ఓటు అనేది నిస్వార్థంగా వేయాలని మన మేము మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ మన
బలమైన ఆయుధంగా ఉపయోగించుకొని, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తికి, మన గ్రామానికి ఉపయోగపడే వ్యక్తికి మనం ఓటేసుకున్నట్లయితే కొంత పనులు జరుగుతాయి.
అందరికీ పేరు నమస్కారాలు. ఈ ఓటర్ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము, జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు తన పేరును ఓటర్ జాబితాలో
వాయిస్ అయిపోయినాక.
చేర్చుకోవాలి.